అందరికీ నా నమస్కారములు. మార్చి ఎనిమిదవ తేదీ మహిళల దినోత్సవం సందర్భముగా బాలికల చదువు అవనికి వెలుగు స్వీయ రచన గానం టీచర్ డి Reddy Saira Bhanu బడికి నన్ను పంపండి అనే రచన ద్వారా నాటక రూపంలో వివరించే మా చిన్న ప్రయత్నం.
అమ్మ, నేను చదువుకుంటా, బడికి పంపు.
నాకేం నాకేం తెలియదు, వెళ్ళి మీ నాన్న అడుగుపో.
నాన్న, చదువుకుంటా, బడికి పంపు. బడి లేదు, ఏం లేదు, ఇంట్లో పని చేసుకో కూర్చొని.
చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా. చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా. ఆడపిల్లనని అలుసు చేయవద్దు, ఆడపిల్లనని అలుసు చేయవద్దు. ఆడపిల్లవే గాని ఈడపిల్లవు కావు అనవద్దు. ఆడపిల్లవే గాని ఈడపిల్లవు కావు అనవద్దు. చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా. ఇంటి పనులో అమ్మకు చేయూతనిస్తాను, నాన్న చెప్పిన మాట ఎప్పుడు జవదాటను. ఇంటి పనులో అమ్మకు చేయూతనిస్తాను, నాన్న చెప్పిన మాట ఎప్పుడు జవదాటను. అన్నింటా అణిగి మణిగి ఉంటాను, అన్నింటా అణిగి మణిగి ఉంటాను. బడికి నన్ను పంపండి చదవాలనుంది, బడికి నన్ను పంపండి చదవాలనుంది, చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా.
అమ్మ చెప్పిన పనులన్నీ చేస్తాను, తమ్ముణ్ణి ఎత్తుకొని ఆడిస్తాను. అమ్మ చెప్పిన పనులన్నీ చేస్తాను, తమ్ముణ్ణి ఎత్తుకొని ఆడిస్తాను. అందరికీ చేదోడుగా ఉంటాను, అందరికీ చేదోడుగా ఉంటాను. బడికి నన్ను పంపండి చదవాలనుంది, బడికి నన్ను పంపండి చదవాలనుంది, చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా. ఆడపిల్లని అన్యాయంగా నన్ను చూడద్దు మీరందరూ, ఆడపిల్లని అన్యాయంగా నన్ను చూడద్దు మీ అందరూ. మీ కష్టాలలో నేను తోడుంటాను, మీ కష్టాలలో నేను తోడుంటాను. కంటికి రెప్పలాగా మిమ్మల్ని చూసుకుంటాను, కంటికి రెప్పలాగా మిమ్మల్ని చూసుకుంటాను. బడికి నన్ను పంపండి, బడికి నన్ను పంపండి, చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా. చదవాలనుంది అమ్మా, చదువుకోవాలనుంది నానా.
నువ్వు మా ఇంటి మహాలక్ష్మి, నిన్ను బడిలో చేర్పిస్తా, బాగా చదువుకో తల్లి. రండి. మా మా పాపను బడిలో చేర్పించుకోండి టీచర్.
ఏం పేరు?
పద్మ. పద్మ, రా పద్మ, కూర్చో. Nowadays, the girls' studies are very much important. Yes. Yes. Yes.